వినేవాళ్ళుంటే చెప్పేవాడి పిట్ట కథలు ఇలా ఉంటాయి.
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ.
ఎవరు మేనమామ? జిల్లాలో టాప్ ప్రైవేట్ స్కూల్స్లో దళితులు చదువుకోవటానికి ప్రభుత్వం అవకాశాలు కల్పించే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని లేకుండా చేసి ఆ స్థాయి విద్య అందకుండా చేసిన అతను మేనమామ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫ్రీగా కోచింగ్ చెప్పే అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ని మూతవేసి అణగారిన వర్గాల విద్యార్థులకు ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశం లేకుండా చేసిన వ్యక్తి మేనమామ. పీజీ వరకు అందే ఫీజు రియంబర్స్మెంట్ని తీసేసి పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్స్ను కూడా ఆపేసి వాళ్ళకి ఉన్నత విద్య అందకుండా చేశాడే అతను మేనమామ. 27 దళిత పథకాలను రద్దు చేసి ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల్ని వాడుకుని న్యాయంగా వారికి రావాల్సిన వాటాను కూడా లేకుండా చేసిన అతను మేనమామ. దళితుల్ని చంపి కారులో డోర్ డెలివరీ చేసిన వాడిని తన కారులో ఎక్కించుకుని స్టేజీ మీద తన పక్కన కూర్చోబెట్టుకునే అతను మేనమామ. అసలు అంబేద్కర్ విదేశీ విద్యను జగనన్న విదేశీ విద్య అని పేరు మార్చి అందరికీ అవకాశం లేకుండా టాప్ యూనివర్సిటీస్కు మాత్రమే వర్తింపజేసి దళితుల జీవితాల్లో మట్టి కొట్టిన అతను మేనమామ. 5 ఏళ్లుగా అధికార మదంతో దళితుల మీద దాడులు చేస్తూ వందల మంది దళితుల ప్రాణాలు తీసి వారి హక్కుల్ని కాలరాసి వారి నిధుల్ని దారి మళ్లించి ఆత్మగౌరవాన్ని నాశనం చేసి అంబేద్కర్ ఆశయాల్ని చంపి ఓట్ల కోసం ఆయన విగ్రహం పెట్టి నేనే మీ మేనమామనంటే ఒప్పుకుందామా లేక ఎత్తి బయటపడేద్దామా?